శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం పెనుకొండ పట్టణంలో విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో రెండు రోజుల క్రితం కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ హిందూ దేవులపై, హిందూ సమాజంపై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా పెనుకొండలో నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాహుల్ గాంధీని వెంటనే ఎంపీ నుంచి తొలగించి ఇటలీకి పంపించేంత వరకు కూడా మేము పోరాటాలు చేస్తామన్నారు. మరోసారి హిందువులపైన కానీ హిందూ దేవుళ్ళపైన కానీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేది లేదని వారన్నారు.
కాంగ్రెస్ బ్యాంకు రాజకీయాలు, ఓటు బ్యాంకు రాజకీయాలు, ఓటు బ్యాంకు రా-
చెప్పాడు. ఇలాంటి వ్యక్తి అసలు ఇది హిందువా, అసలు ఇది కులమేంటా మాకు అర్థం కాదు. కానీ మాదైతే మాత్రం మొత్తం హిందూ జాతి అంతా కూడా భారతదేశం అంటారు, దీన్ని హిందూ దేశం అంటారు. కాబట్టి అంత.
కాంగ్రెస్ హటాలో! కళ్ళు తెరవాలి, కళ్ళు తెరవాలి, మేల్కోండి, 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 మేల్కోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ ముర్దాబాద్, రాహుల్ గాంధీ ముర్దాబాద్.